తమ సంఘీయుల ఐక్యతను అభివృద్ధిని కాంక్షిస్తూ ఈ నెల ఇరవై ఆరున స్థానిక జేఎన్ రోడ్డు చివర ఉన్న చిరుకూరి తోటలో శెట్టి బలిజ కార్తీక వన భోజన మహోత్సవం రాష్ట్ర స్థాయిలో బలిజ ఉచిత వివాహ పరిచయ వేదికగా భారీ స్థాయిలో నిర్వహిస్తున్నట్లు శెట్టి బలిజ సంక్షేమ సంఘం నాయకులు చెప్పారు మన భోజన మహోత్సవంలో సుమారు పదివేల మంది పాల్గొంటారని ముఖ్య అతిథులుగా రాష్ట్ర కార్యదర్శి శాఖ మంత్రి వాసం శెట్టి సుభాష్ ఇతర ప్రజాప్రతినిధులు రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లోని సంఘ పెద్దలు హాజరవుతారని రాష్ట్ర బలిజ సంక్షేమ సంఘం నాయకుడు సానబోయిన రాష్ట్రం రామారావు తెలిపారు ఇక రాజమండ్రి సంఘం అధ్యక్షుడు మట్టుపర్తి సత్యనారాయణ మాట్లాడుతూ ఈ సందర్భంగా శెట్టి బలిజా వధుఫర్ల ఉచిత వివాహ పరిచయ వేదికను నిర్వహించి వివాహం కావలసిన పిల్లల తల్లిదండ్రులకు వ్యయ ప్రయాసాలు తగ్గించడానికి తన వంతు కృషి చేస్తున్నట్లు తెలిపారు నేటి రోజున ఈ నెల ఇరవై ఆరు ఆదివారం చిట్టిపల్లి వన భోజనాలని సిరికూరువారి తోట ఎన్హెచ్ రోడ్లో ఉన్నటువంటి సిరుకూరువారి తోటలో మేము సంఘం తరఫున ఏర్పాటు చేయడం జరిగింది ఈ వనభోజన మహోత్సవంలో ఉచితంగా వివాహ పరిచయం వేదికను కూడా నిర్వహిస్తాము జనాలు అందరూ వచ్చి వినియోగించుకోవాలని సిటిపల్ల సోదరులకు విజ్ఞప్తి చేస్తున్నాము ఈ సందర్భంగా విచ్చేసినటువంటి మా సిటిపల్లిజ కమిటీ వారికి అలాగే పత్రికా ప్రతినిధులకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఇరవై ఆరో తారీఖున జరపు వనభోజన మహోత్సవాన్ని జయప్రదం చేయవలసిందిగా సిటీపల్లి సోదరులందరికీ నేను మనవి చేస్తున్నాను థ్యాంక్ యూ నా పేరు వాసంశెట్టి నాగబాబు ఓకే నా పేరు వాసంశెట్టి నాగబాబు అండి ఇరవై ఆరో తారీఖున ఆదివారం నాటి జరిగే వనమోత్సవానికి చాలా అత్యంత ఘనంగా జరుగుతుంది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన ముఖ్య మన వాసంతశెట్టి సుభాష్ గారు మంత్రివర్యులు అలాగే కుడిపూడి సూన్యాన్ గారు ఎమ్మెల్సీ గారు అలాగే ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే అయినటువంటి ఆదిరెడ్డి గారు మరియు ఒక మరియు రూరల్ ఎమ్మెల్యే అయినటువంటి గోరెంట్ల బుచ్చి చౌదరి గారు అలాగే ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి అందరూ విచ్చేస్తున్నారండి అలాగే మా సంఘీయులందరూ కూడా చాలా భారీ ఎత్తున పదివేల మంది పైచీలకు అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు అందువల్ల ఈ కార్యక్రమం చాలా అద్భుతంగా చాలా బాగా జరుగుతుంది ఈ కార్యక్రమంలోనే ఉచిత వివాహ పరిచయ కూడా ఏర్పాటు చేయడం జరిగింది అందువల్ల ఈ కార్యక్రమానికి అందరూ కూడా అటెండ్ అయ్యి ఈ రెండు కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుని దీని అందరూ దిగ్విజయంగా ఏర్పాటు చేయాలని మనసు కోరుకుంటూ సెలవు తీసుకున్నాం చెట్టు గల్జా సంక్షేమ సంఘానికి అధ్యక్షుడిని ఈ మూడు నెలలుగా ఈ కార్యక్రమం ఘన ఘన విజయం జరగా చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాము ఈ వచ్చే ఆదివారము అంటే ఇరవై ఆరవ తేదీన ఈ తోటలో అంటే చెరుకురు వారి తోట హైవే ప్రక్కన బెస్ట్ బ్రేస్ ప్రక్కన జేఎన్ రోడ్ ఎరగొండ ఈ కార్యక్రమం జరుగుతుంది చెట్టుపల్లిదంఘీలందరూ కూడా తప్పకుండా విచ్చేసి చెట్టుపల్లిద సంఘం యొక్క ఉన్నతిని చాటాలని చెప్పి అలాగే సమాజంలో ప్రభుత్వం కూడా గుర్తింపు పొందాలని చెప్పి అలాగే ఉచిత వివాహ పరిచయ వేదికలో సంబంధాలు కావాల్సిన వారంతా కూడా వారి పిల్లల యొక్క బయోడేటాలు ఫోటోతో వచ్చి ఇక్కడ సంబంధాలను కుదుర్చుకోవాలని చెప్పి ఉచిత వివాహ పరిచయ వేదికని అందరూ సద్వినియోగం చేసుకోవాలని ఈ ఈ కార్తీక వన సమారాధనని దిగుజయం చేయాలని చెప్పి శిక్ష త్రిపుల్ దేశ సోదరులందీ కోరి ప్రార్థిస్తున్నాను థ్యాంక్ యూ